ప్రతి అడుగు ప్రజల వైపు చూస్తూనే ఉండండి వారాహి 99 టీవీ ఛానల్.
ఫిబ్రవరి నాటికి రేవళ్లపాలెం రోడ్డు విస్తరణ గంట. జీవీఎంసీ 6వ వార్డు రేవళ్లపాలెం రోడ్డు విస్తరణ పనులు వచ్చే నెలలో పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు సూచించారు. కమిషనర్ కేతన్ గార్గ్తో కలిసి అసంపూర్ణంగా ఉన్న రేవళ్లపాలెం మెయిన్ రోడ్డును సందర్శించారు. పెండింగ్లో ఉన్న 13 టీటీఆర్లను ఇచ్చేస్తే రోడ్డు పనులకు ఆటంకం తొలగిపోయినట్టేనని జీవీఎంసీ సిబ్బంది చెప్పారు. వీటిలో 7 టీడీఆర్లకు లాంటి ఇబ్బందులు లేవని, రెవెన్యూ సర్వే చేయిస్తే మరో 5 టీడీఆర్ విడుదలకు ఇబ్బంది ఉండదన్నారు. 140 గజాల సైట్ వ్యవహారం కోర్టులో ఉందని చెప్పారు. ఈ దశలో గంట జోక్యం చేసుకుని రోడ్డు విస్తరణ పూర్తి కావాలంటే ఒక్క టీడీఆర్ కూడా పెండింగ్లో ఉండకూడదని స్పష్టం చేశారు. ఫిబ్రవరిలో గ్రామ పండుగ ఉందని, ఆలోపే రోడ్డు విస్తరణ పూర్తి చేయాలన్నారు. అలాగే నేరుగా నేషనల్ హైవేకు కలిసే మాస్టర్ ప్లాన్ రోడ్డు పూర్తి చేయాలంటే దివీస్ స్థలాన్ని సేకరించాల్సి ఉంటుందన్నారు. లేని పక్షంలో ప్రత్యామ్నాయ రోడ్డు విస్తరణకు ఎంత భూమి పోతుందో అంచనా వేయాలని టౌన్ ప్లానింగ్ డీసీపీ హరిదాస్కు సూచించారు. మధురవాడ, భీమిలి ఈ నెల 6వ తేదీన కమిషనర్ పరిపాలనా విభాగాధిపతులతో సమావేశం కానున్నట్లు వెల్లడించారు. జోనల్ కమిషనర్ వి అయ్యప్ప నాయుడు, కూటమి నేతలు చికాల విజయబాబు, గరే గుర్నాథ్, లోడగల జానకిరాం, నాగోతి సత్యనారాయణ, మన్యాల సోంబాబు, నాగోతి వెంకట్రావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.